నమస్తే, నేను Priya. Welcome to VN voice of nation. Sangareddy జిల్లా కేంద్రంలో స్థానిక బస్టాండ్ వద్ద BRS పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వ రైతు వ్యతిరేక విధానాలపై రైతు దీక్ష. పాల్గొన్న మాజీ మంత్రి హరీష్ రావు. 700 మంది రైతుల ప్రాణ త్యాగం ఫలితం తెలంగాణ. అటువంటి తెలంగాణలో ప్రస్తుతం మద్దతు ధర చట్టబద్ధత కల్పిస్తున్నాము అన్న బీజేపీ మాట తప్పింది. ఈ రోజు వరకు బీజేపీ రైతులకు ఏ ఉపకారం చేయలేదు. కేసీఆర్ బయటకు వచ్చే వరకు బీజేపీ వాళ్లకు సోయి రాలేదు. రాష్ట్ర ప్రభుత్వం రైతులకు సహాయం చేయండి, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం దొందు దొందే. కేసీఆర్ అడుగు పెట్టగానే వీళ్లకు దీక్షలు గుర్తుకు వచ్చాయి. 3 మెట్రిక్ టన్నుల వడ్లు కొనమంటే నాడు చేతులెత్తేసిన కేంద్రం పంజాబ్లో వడ్లు ఎలా కొన్నారు, తెలంగాణలో ఎలా కొనలేరు అని మెడలు వంచి విజయం సాధించారు. తెలంగాణకు జాతీయ ప్రాజెక్ట్ ఇవ్వరు, బోరు మోటార్ల దగ్గర మీటర్లు పెట్టనందుకు నిధులు ఇవ్వరు. 100 రోజులు నిండిన కాంగ్రెస్ ప్రభుత్వం తమ హామీలను నెరవేర్చలేదు. బోగస్ మాటలు వదిలి నిజం వైపు కదలండి. ఏ మొహం పెట్టుకుని పార్లమెంట్ ఎన్నికలలో ప్రజలకు ఓటు ఎలా అడుగుతున్నారు? మొద్దు నిద్రపోతున్న ఈ బండి ప్రభుత్వానికి ప్రజలు బుద్ధి చెబుతారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక కళ్ళు నెత్తికెక్కాయి. కోమటిరెడ్డి రైతు బంధుపై చెప్పుతో కొడతానడం వల్ల అహంకారానికి నిదర్శనం. కేసీఆర్ హయాంలో పంటలు పండడం, చెరువులు నిండడం ఉంటే వీరి ప్రభుత్వ హయాంలో పంటలు ఎండడం, చెరువులు ఎండడం ఉన్నాయి. ఇక నేను ప్రభుత్వాలు కనుతెరిచి రైతులను ఆదుకోవాలని కోరుతున్నాము.
సర్పంచులు, కౌన్సిలర్లు వేదిక మీదకి రావాలి. గౌరవ హరీష్ అన్న ఇప్పుడే సభ కావాలి. విశేష వారు కూడా కుర్చీలో కూర్చోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ. రాష్ట్రం ముందు రావాలని, రాజేసిన రాజ్యం ముందు రావాలని చెప్పి కేసీఆర్ గారు చెప్తుండే. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైతే ఇంటికి కూడా నీళ్ళు వస్తాయి. హరీష్ అన్న నాయకత్వంలో ప్రతి చెరువు కుంటలు కూడా పూడిక తీసి ప్రతి
ఒక్క మంత్రి కానీ ముఖ్యమంత్రి గారు కానీ ఎండిపోయిన పొలాలు చూడడానికి రారు, చనిపోయిన రైతు కుటుంబాన్ని ఆదరించడానికి కదలరు. అంటే మీరు ఇక మేము గద్దెనెక్కిన రైతులతో ఏం మాకేం పని అనుకుంటున్నారా? తప్పకుండా నూకలు బుక్కుమని మమ్మల్ని అవమానించిన బీజేపీకి ఈ తెలంగాణ రైతుల ఓట్లు అడిగే హక్కు ఎక్కడి? ఏం చేసింది బీజేపీ? ఓ మాకేమైనా జాతీయ ప్రాజెక్ట్ ఇచ్చిందా? పోలవరంకి ఇచ్చారు. మా ప్రాణహిత చేవెళ్ళకి మనకంటే ముందు ఒక రోజు ముందే దీక్షలు పట్టింది. మరి ఇన్ని రోజులు ఆడమైంది? మీరు కేంద్రంలో అధికారంలో ఉన్నారు కదా, మరి మీరు సాయం చేయండి. ఈ కరువు పర్యటనకు కేరళ వాన పడ్డ నష్టపోయిన పంటలకు కేంద్ర ప్రభుత్వం నుంచి సాయం చేయించండి.
అంటే దొందు దొందే. ఇటు రాష్ట్ర ప్రభుత్వం మొద్దు నిద్రలు, ఇంత కరువు వచ్చినా, పంటలు ఎండినా, రైతులు ఆత్మహత్య చేసుకున్నా బీజేపీ వాళ్ళు కదలలే. కేసీఆర్ కాలు బయట పెట్టగానే, కేసీఆర్ ఉద్యమాలు ప్రారంభించగానే గప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్న బీజేపీ వాళ్ళు కళ్ళు తెరిచి నిన్న దీక్షలంట పట్టింది. దీక్షలు చేయాల్సింది బీజేపీ వాళ్ళు ఇక్కడ కాదు, ఢిల్లీలో పోయి చేయండి, మీ కేంద్ర ప్రభుత్వానికి దరఖాస్తు పెట్టండి. రాష్ట్రంలో కరువు ఛాయలు వచ్చినాయి, లక్షలాది ఎకరాల్లో పంట ఎండుతా ఉన్నది, ఢిల్లీ నుంచి కేంద్ర బృందం వచ్చి ఈ రాష్ట్రంలోని రైతుల్ని ఆదుకోవాలని చెప్పి నేను ఇలా బీజేపీ నాయకుల్ని కోరుతా ఉన్నా. బీజేపీ ఇదే బీజేపీ కేసీఆర్ హయాంలో బ్రహ్మాండంగా చెరువులు బాగా చేసి ప్రాజెక్టులు కట్టి రైతు బంధించి 3 కోట్ల మెట్రిక్ టన్నుల వడ్లు పండితే వడ్లు కొనమని చేతులెత్తింది బీజేపీ కాదా? రాష్ట్రంలో కేసీఆర్ ముఖ్యమంత్రి అయినాడు 68 లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు పండితే కేసీఆర్ దిగిపోయే నాటికి 3 కోట్ల మెట్రిక్ టన్నుల వడ్లు పండేటట్టు చేసిండు కేసీఆర్. మ్యాజిక్ చేసిండ్రు అంటూ మేము వడ్లు కొనమని చేతులెత్తిండు. ఆనాడు మనం ఢిల్లీలో పోయి ధర్నా చేసినాం. పండిన పంట కొనండి, పంజాబ్ లో పండిన గింజలు, పండిన వడ్లు ఒక్క గింజ లేకుండా పంజాబ్ లో కొంటరెట్లా, మా తెలంగాణ వడ్లు కొనరెట్లా అని ఢిల్లీలో పోయి కేసీఆర్ తో సహా మనందరం ధర్నా చేసినాం.